अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కండ వేసుకుంటున్నా ఇందిరమ్మ కండ. ఎంపీడీఓ గారు మీరు హౌసింగ్ బాగా చూస్తున్నా, మరి చూస్తలేరు అంటున్నారు అందరికి. అందరికి నాకు ఏ ప్రెసిడెంట్
శాల్వాలు ఇక్కడ వేయండి అన్ని.
కండ ఎందుకు వేస్తారమ్మా?
అందరికి విష్ణు
దా బాలరాజు మండల్ ప్రెసిడెంట్ మీరు చిన్న
అందరికీ అందరికీ ఈ అందరికీ అందరికీ
ఈ జంగమ్మకి
గంగా ఫస్ట్ ఇదే ఇదే
ఏదో
ఈ అందరికీ
బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు మార్కెట్ కమిటీ చైర్మన్ ఏంటి?
ఇదే వీళ్ళకి వెయ్యండి శాల్వలు.
కొందరేం పడే కొందరేం పడే నీకు గంట టైం ఇస్తా, ఏం ఆతృత పడకు.
శ్రీశైలం మనకి రా, ఎంబటి శ్రీశైలం మనకి శ్రీశైలం మనకి వేసినావా కాకా
మరి ఒకటి
ఎంపీడీ కొన్నది ఆల్రెడీ.
బెనిఫిషియర్ ఎవరున్నారు?
రాయకల్ సీనానికి మామ ఒక్క నిమిషం, ఆమెను పంపి ఆమెను పంపిండి.
ధ్రువం ధైరో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చారశ్చారంతయాతం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ
బెనిఫిషియర్ ఎవరు? నిలబడ.
వాళ్ళు లేరు, పాప లేదు.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ స్మరామి.
వాళ్ళ బట్టలు రెడీ ఉన్నాయి కదా.
రాజాదిరాజాయ ప్రసన్న సాయినే నమో వై శ్రవణాయ కుర్మహే.
ఇక చాలు. దర్శన్కి దర్శన్కి కర్త కర్మ క్రియ ఆయనే కదా.
సమే కామాం కామ కామేశ్వరో వై శ్రవణో దాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
ఓకే,
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతం వై.
వెరీ గుడ్. రాజాగారు, ఐదు మందికి బట్టలు పెడుతున్నాం మేము ఇల్లు కట్టుకున్నాం.
సార్ సార్ ఓహో, అంతే కదా, సంప్రదాయం సంప్రదాయమే.
నిజం జోక్ కాదు, నిజమే ఇది.
Yes yes.
Chairman AD?
ఆమె ఏది?
రమ్మన్.
స్వరూప స్వరూప ఎక్కడ?
వెడల్పు కానీ
ఈమె ఏమైనా సరేమ్మా, మీరు ఇటు రండి.
ఇట్లా ఐదు, ఇట్లా రెండు, ఉయ్యాల మూడు, ఇట్లా ఐదు తిప్పండి. రాజాదిరాజాయ ప్రసన్న సాయినే నమో వై శ్రవణాయ కుర్మహే త్వమేకాం మాం కామ కామేశ్వరో వై శ్రవణో దధాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ. ఇట్లా మూడు అన్న, ఇట్లా మూడు ఉయ్యాల ఇట్లా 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 ఇట్లా. ధ్రువం ధేరో రాజో వరుణో ధ్రువం ధేరో బృహస్పతి ధ్రువం త్ర ఇంద్రష్టారస్.
ఏ చిన్నపిల్లలా చేస్తున్నాడు కొట్టు.
కొట్టను
ఎందుకంటే లేదు, ఎప్పుడు ఇస్తా నేను ఛాన్స్.
అక్కడ దిక్కు
దూరం పోయి నిలబడతాడు.
ఇటు పంతులు గారు, పంతులు గారు ఇటు
శంకరన్న అన్న పసుపు
తొందర పడకండి, తొందర పడకండి.
పసుపు పెట్టు, పసుపు అన్న మీరు కొబ్బరి ఇక్కడ పసుపు
కదా
కుంకుమ నవధాన్యాలు నవధాన్యాలు అక్షంతలు.
నువ్వు ఇట్లా రామా,
ఎమ్మెల్యే కొంచెం ఇక్కడ చూడండి ఎమ్మెల్యే గారు.
ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా రామా.
సార్ ఇటు ఇటు చూడండి సార్ ఒకసారి ఎమ్మెల్యే గారు.
ఓం ధ్రువం ధేరో రాజో వరుణో ధ్రువం ధేరో అన్న కత్తెరిచిండ్రు.
ఇక్కడ
ధ్రువం ధేరో రాజో వరుణో
నీ పెద్ద బిడ్డ ఏడుంది? ఇక్కడ రమ్మను. ఏ ఊరు నీది?
ఇంకా కుటుంబ కుటుంబ సభ్యులను పెట్టుకో.
వీరన్నపల్లె. ఇల్లు కట్టుకుంటున్నావు నువ్వు? మీ అమ్మకి కట్టించినావు చూడు, నువ్వు కూడా కట్టుకోవాలి.
ధ్రువం ధేరో రాజో వరుణో ధ్రువం ధేరో బృహస్పతి ధ్రువంత్ర ఇంద్రష్టారష్ట.
అన్న అన్న కింది కింది కొంచెం కింది కొంచెం కింది. ఆ. అక్కడ
ఆడు అవతల ఉన్నాయి.
అమ్ములు కూడా ఫ్రై గారు.
చేస్తున్నాడు ఒక్కని
కొట్టండి, మన వాళ్ళు అందరు కొట్టండి.
ఉన్నాయన్న, ఆడ ముందర పెట్టిన పదిహేను ఉన్నాయి.
దర్శన్ పేపర్ వాళ్ళతో కూడా ఇద్దరు ముగ్గురు
ఓం యాపదే నీర్యాపాన ప్రస్తుతే ప్రస్తుతో ప్రచోదయాదో యాపదే నీర్యా
కొట్టండి. టీ సార్, ఎంపీడీఓ సార్
ఆరతి ప్లేట్ అమ్మా, ఎక్కడ తీసుకుపోతారు? ఇక్కడ ఓ చాయ్ తీసుకుపోయారు, ఆరతి ప్లేట్ తీసుకుపోయారు. ఇక్కడ
లోపల పెట్టు,
కానీ లోపల పెట్టుకుంటారు ఆరతి ప్లేట్లు. ముట్టి ఇచ్చిండి.
ఎండిఓ సాబ్, ఆ దర్శన్ మంచిగా చూసుకో.
అన్న ఇద్దరు ప్రెస్ వాళ్ళు పెట్టున్నాను ఎవరన్నా.
నా కొట్టాలి, కొట్టేడా? ఇంకెవరు ఉన్నారు కదా.
రాజాబాయి నువ్వు కొట్టేస్తే
శ్రీకాంత్ కొట్టుకో.
హిరణ్యపాత్రోమదో పూర్ణం దధాతో నిశితాః ఏకదా బ్రాహ్మణ ఉపహారతే ఏకదేవ్యజమాన్యా ఆయుస్తేజో దదాతుః సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సంతతం శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భ్రువంతో బ్రువంతో. ఓం శాంతి శాంతి శాంతి.
ఇస్తలే.
మొక్కండి. ఓం శాంతి శాంతి శాంతి.
అన్న, వీళ్ళందరూ ఉన్నారు, ఒక్కటి తీసుకో.
తీసుకో తీసుకో.
వీళ్ళు వీళ్ళే ఉన్నారు.
ఛాన్స్ ఇటు చూడండి.
ఏడు మంది అవుతున్నారు, నువ్వు కూర్చోమా.
ఏం కాదు, ఏం కాదు. ఏడు మందే బ- బలం నీకు తెలియదేమో.
పంతులు చెప్తున్నారు.
మనం అందరం బలం కదా వాళ్ళకి ఏముంది?
ఓం ధ్రువం ధీరో రాజో వరుణో ధ్రువం ధీరో బృహస్పతిః ధ్రువం ఇంద్రష్టారశ్చారంతయాజం ధ్రువం తదేవ లగ్నం సుదినం తదేవ.
నెక్స్ట్ బాలరాజు.
చ గోదాయి ధన ఈమె కూడా తమలపాకు. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే. ఈమె కూడా చేసి
ముగ్గురికి మూడు పెడతారు కదా.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనమేదం మూలం ఇష్టకామ్యార్థ సిద్ధయే పుత్ర పౌత్ర ధనధాన్య ఫలం దీర్ఘమాయువో.
ఏ బాలాజ్.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపాం ఆయతనం వేద ఆయ
srikanth Reddy, srikanth Reddy పెట్టు.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపాం ఆయతనం
కిషన్ రెడ్డి
ఆమెనా పెద్ద మనిషా?
వేద
ఈ ఆమెకు నేను ఇస్తా కదా.
Okay, right right.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపాం
అన్నా,
నువ్వేం తొందరపడకు, నువ్వేం తొందరపడకు.
ఆయతనం ఆయతనవాన్.
అన్నా ఇక్కడ చూడన్నా కృష్ణన్న ఇక్కడ.
కాదు, మరి ఇప్పుడు ఇల్లు అయిపోయింది కదా.
నా కవర్లకి తీయండి అన్న, చీరలు అంతా కవర్స్.
లాస్ట్ అందరు పెట్టినాక అవతల.
యోపాం పుష్పం వేద కవర్లకి తీసి పెట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి ఆయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వామపాం ఆయతనం ఆయతనవాన్.
ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమానావాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్
కృష్ణనా,
నువ్వేనా?
పశుమాన్ భవతి.
కష్టపడి పెళ్లి చేసి ఇచ్చినావు అంతేనా? మళ్ళా కష్టపడి ఇల్లు కట్టుకున్నావా? నీకింత మంది వచ్చిన చూడు, మొత్తం షాదార్ మొత్తం మీ ఇంటికి వచ్చి నీ మర్యాద అందరికి మర్యాద పూర్వకంగా సాంప్రదాయ ప్రకారం బట్టలు పెట్టినాం కట్టుకున్నందుకు.
మనం ఫస్ట్ ఆ రోజు వచ్చి చూసిపోవాలి.
అన్న మీరు ముందర తిరగండి, జర ముందర తిరగాల అన్న, జర ముందర తిరుగు నువ్వు.
అన్నా
అన్నా అన్నా అన్నా
ఎమ్మెల్యేనే మీ ఇంటికి వచ్చి
అన్నా ఇటు చూడన్నా.
అన్నా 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 అన్నా
అది పట్టుకో, ముందర జరిగి పట్టుకోను.
అన్నా ఇగో.
మనం అందరూ అక్షంతలు అయితే పట్టు.
అన్నా అన్నా ఒక నిమిషం ప్రశ్న.
ఓకేనా?
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియేణ దేవేంద్రియే ప్రతిష్టతి.
ఆమెకేం పెట్టలేదా?
గోత్రం గోత్రాభిరస్తు, వంశం వంశాభిరస్తు, పుత్ర పౌత్రాభిరస్తు, వంశాభిరస్తు, ధనధన కార్యమస్తు, శతమానేంద్రియేణ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకే, thank you. అందరు
బాలరాజు అటు సైడ్ పోయినా బాలరాజు ఉండు, డిస్టర్బ్ అవుతుంది.
ఏక్ మినిట్.
ఏమన్నా
రైట్, ఎంత పది అవుతుందా?
సరే వీడియో సార్ సార్ ఒక్క నిమిషం చూడండి.
అయితే వీళ్ళు వీళ్ళు క్యాంప్ ఆఫీస్కి వస్తాం, డైరెక్ట్ వస్తున్నామని చెప్పి డైరెక్ట్.
నాకు చెప్పేసి అలా.
కాజాపాష గారు చదువుకున్న స్కూల్ అండి.
అవును.
కాళ్ళు ఒక మాట ఉంది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామనే ఒక సంకల్పంతో, ఒక దీక్షతోనే ఆదర్శ గ్రామం ఆజుపల్లి కాబట్టి ఆజుపల్లిలో దర్శన్ గారి యొక్క కృషితోని అహోరాత్రులు కష్టపడ్డ దర్శన్ ఈ గ్రామంలో గతంలో ఎందరో ఎన్నో మోసాలు చేసి, ఎన్నో దగాలు చేసి దళితుల భూములు తీసుకున్నా కూడా దళితులకి ఇండ్లే లేని పరిస్థితి, దళితులకి ఇండ్లే లేని పరిస్థితి. అప్పుడు నిజంగా చెప్తా ఉన్నా, ఈ రా ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్పకుండా ఆజిపల్లిలో ఇండ్లు లేని అర్హతలు కలిగిన నిరుపేదలకు ఇండ్లు కట్టిస్తామని ఒక మాట భరోసా ఇవ్వడం జరిగింది. ఆ మాటను పూర్తిగా నమ్మడం కూడా జరిగింది. ఈ గ్రామం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కేంద్రంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఈ గ్రామం ఆదర్శ గ్రామం నిర్మల్ పురస్కార్ అవార్డు కూడా వచ్చింది. దానికి సర్పంచ్గా మా జంగమ్మ గారు ఉన్నారు. వారు ప్రయాం స్వయాన్ని ఇక్కడనే ఉన్నారు వాళ్ళు కూడా. అంటే మోసమైన ప్రభుత్వం, ఒక ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడ్డాయి. ఈ ప్రజాపాలన ప్రజాస్వామ్య ప్రభుత్వాలు దేనికి పనిచేయాలంటే నిరుపేద కుటుంబాలను ఆదరించాలి. ఇలా దేశంలో కూడు గూడు నీడ ఇవాళ మీరు అందరు చూస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు దోపిడీ గురైన ఈ రాష్ట్రం మళ్ళొక్కసారి కూడు గూడు నీడ, కూడంటే ఇలా సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, నీడ అంటే ఇలా ఇండ్లు కట్టిస్తున్నాం. ఇత్నావ స్వరూప గారు వారు నాకు ఇల్లు కావాలని చెప్పారు. ఇల్లు కావాలని చెప్తే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్వయాన కట్టుకున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డిజైన్ చేసిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో ఆ యొక్క స్వరూప గారు అదేవిధంగా ఆ ఇల్లు కట్టుకోవడం జరిగింది.
ఎట్టెట్లా విడతల వారికి ఎట్టెట్లా కట్టుకుంటే నేను అధికారులను కూడా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎంపీడీఓలు కానీ విలేజ్ లెవెల్ వాళ్ళు ఎట్లెట్లా పని చేసుకుంటే అట్లా అట్లా పేమెంట్లు ఇచ్చి స్వరూప ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో మొట్టమొదటిగా అయింది కాబట్టి ఎన్నో గ్రామాలు నూట యాభై ఏడు గ్రామాలలో ఇదే పరిస్థితి ఉంది. రోజు మాకు సంతోషంగా మా బ్లాక్ కాంగ్రెస్ మండల్ పార్టీ అధ్యక్షులు స్వయాన నన్ను ఇక్కడికి తీసుకొచ్చి సంతోషంగా వారి బిడ్డలు, స్వరూప బిడ్డలు ముగ్గురు, వారి అల్లుళ్ళు అందరు కలిసి ఇవాళ ఆమె గృహప్రవేశం పిలిచింది, నన్ను కూడా పిలిచింది, మా కాంగ్రెస్ నాయకులను కూడా పిలిచింది. చాలా సంతోషంగా ఉంది మాకు. ఆమె ఇల్లు కట్టుకొని మా అందరిని కూడా పిలవడం చాలా సంతోషం ఉంది. మేము హిందూ సాంప్రదాయం ప్రకారం ఆమెకు ఎవరు లేకున్నప్పటికీ మేము వాళ్ళ అల్లుళ్ళకు వాళ్ళ బిడ్డలకు మేము బట్టలు కూడా నూతన వస్త్రాలు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారం గృహప్రవేశం జరిగితే ఏ విధంగా సాంప్రదాయం ఉంటుందో ఆ విధంగా సాంప్రదాయానికి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందుకు ఇందిరమ్మ రాజ్యం వచ్చినందుకే ఇలా ఇందిరమ్మ అంటే ఏ ఊరు లేని ఇల్లు ఉండదు, ఇందిరమ్మ పేరు మీద ఉంటుంది కాబట్టి ఆ యొక్క తల్లి ఇందిరమ్మ మా అమ్మ అనే దీక్షతోని ప్రజలు ఉంటారు, పేద కుటుంబాలు ఉంటాయి కాబట్టి ఇవాళ ఆ కళ నిజం చేసినాం. ఎలా కళ సాకారమైంది. ఎలా యావత్ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల ఐదు వం ఐదు వేల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. షాద్నగర్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు కట్టేయడం జరుగుతూ ఉంది. దాదాపు నాకు తెలిసి మూడు వేల ఐదు వందలు కూడా గ్రౌండింగ్ అయింది. ఏందన్నా చిన్న చిన్నగా ఉంటే రెండు వందలో వందలో టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు. కానీ మా యొక్క లక్ష్యం ఒకటే, నేను ఎమ్మెల్యేగా నా లక్ష్యం ఒకటే, నేను చిన్నప్పటి సంది ఇండ్లు కట్టించడంలో దిట్ట. నేను సర్పంచ్గా ఉన్నా, మండల ప్రెసిడెంట్గా ఉన్నా, ఇలా ఎమ్మెల్యేగా అయినా ఇవాళ ఈ ఈ నియోజకవర్గానికి దాదాపు ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు. ఇప్పుడు నాకు గడిచింది పదిహేను సం పదిహేను నెలలు, ఇంకా మూడు సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి పది పది నుంచి పదిహేను వేల ఇండ్లు కట్టించి తీరుతానని చెప్పి పత్రిక ముఖంగా చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో పత్రికా సోదరులు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీరు ఎప్పటికప్పుడు మీ బాధ్యతగా ఒక పత్రికా రంగం ఏ విధంగా పనిచేయాలి, ఒక ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఏ విధంగా పనిచేయాలి, ఒక విలేకరు ఏ విధంగా పనిచేయాలి. నాకు తెలిసి ఇలా నియోజకవర్గంలో ఎనభై శాతం మంచిది మంచి, చెడు చెడు అంటా ఉన్నారు కాబట్టి అభివృద్ధి కుంటుపడకుండా షాద్నగర్ నియోజకవర్గం ప్రగతిలో ముందంజలో ఉంది. మీ అందరు తెలుసు ఆ విషయాలు కూడా. మీరు ఈ విధంగానే సహకరించాలి, అభివృద్ధి చేస్తూ ఉన్నప్పుడు అభివృద్ధి చేస్తూ ఉన్నారని చెప్పండి. ఇంకేమైనా లోసుకులు ఉంటాయి తప్పకుండా. ఈ యొక్క ప్రజా జీవితంలో ప్రజల అవసరాలు ఎప్పుడు ఉండనే ఉంటాయి, కానీ అవసరాల కొద్దీ మేము పనులు చేస్తూ ఉంటాం. మీరు కూడా ఇంకా వాస్తవాలు మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నందుకు చాలా ధన్యవాదాలు. మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక ఎస్సీ మహిళ జంగమ్మ గారు కూడా ఆ రోజు ఈ గ్రామాన్ని తీర్చిదిద్దింది. మళ్ళా ఏదేమైనా ఈ గ్రామస్తులకు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు బేషరజాల పోకండి, మాయమాటలు నమ్మకండి. కొందరు మాయమాటలు చేస్తారు. దోపిడీ దోయే కాలంలో దర్శన్ ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రయాసాలు పడ్డా మొక్కవోని ఇలా ఎంతంటే బట్టి విక్రమార్కులాగా పనిచేస్తూ ఉన్నాడు. చిన్న గ్రామం, టెన్షన్ పడకని చెప్పినా కూడా తన గృహ తన సంసారాన్ని పక్కకెట్టి కూడా హాజిపల్లి గ్రామాన్ని అభివృద్ధికి, హాజిపల్లి గ్రామ పేదలకు అండగా నిలబడడానికి నిలబడ్డాడు. కాబట్టి రేపు భవిష్యత్తులో ఒకటే గుర్తుపెట్టుకోండి, దర్శన్ ఈ గ్రామానికి ఏదైనా అవకాశం వస్తే ప్రజాప్రతినిధి అయితే ఏ పనైనా మీరు తెల్ల పేపర్ మీద రాసేయండి, తప్పకుండా అన్ని పనులు అవుతాయి. గతంలో మోసం చేసిన వాళ్ళలాగా కాదు. కాబట్టి ఇలా మేము నిజంగా కూడా చెప్తున్నా, అవునన్నా కాదన్నా రేపు దర్శన్ ఈ గ్రామానికి మంచి బాధ్యత వహిస్తాడు. కాబట్టి నాకు ముఖ్య అనుచరుడు కాబట్టి పూర్తిగా అండగా ఉంటాం. ఈ గ్రామ ప్రజలు కూడా అండగా ఉంటా. ఏ కార్యక్రమాలు తీసుకున్నా తప్పకుండా ముందంజలు, అంటే నియోజకవర్గంలోనే మీకేం పని కావాల్సిన తెల్ల పేపర్ మీద రాయండి, అది నేను ఒక నెల రోజులలో పరిష్కారం చేస్తా అని చెప్పి ఈ యొక్క హాజిపల్లి గ్రామ పెద్దలతోని అందరితోని మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మా స్వరూపకకు చేతులెత్తి దండం పెడతా ఉన్నా, ఇల్లు కట్టుకొని నన్ను సంతోషంగా నన్ను దావత్ ఇచ్చినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే నా పేరు సింగారం సుదర్శన్, హాజిపల్లి మాజీ deputy sarpanch, Farooqnagar mandal working president in Congress party. చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే శంకరన్న ఎమ్మెల్యే కాకముందుకు మా హాజిపల్లికి రావడం జరిగింది. రచ్చబండ ప్రోగ్రాములు పెట్టినప్పుడు ఆ రోజు ఈమె దగ్గరికి ఇంటికాడికి వచ్చి ఇది కూలిపోయి ఉండే, మొత్తం పెంకల్లిల్లు ఉండి మొత్తం కూలిపోయి ఉండే. నేనే చెప్పిన, అన్న ఇట్లా మహిళ భర్త లేదు, చాలా ఇబ్బందులలో ఉందంటే పోదాంపా అని చెప్పి ఇదే గల్లీలోకి వెళ్ళి వచ్చి చూసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఇల్లు నీకే శాంక్షన్ చేస్తా, నీళ్ళే ఫస్ట్ గృహప్రవేశం చేస్తాను ఆ రోజు మాట ఇచ్చిపోయిండు ఆయన. కాబట్టి గవర్నమెంట్ గెలిచిన రెండేళ్ళు కూడా కాలేదు, ఆయన ఇందిరమ్మ ఇండ్లు మా ఊర్లో డెబ్బై ఇండ్లు శాంక్షన్ అయినాయి. డెబ్బైలో ఫస్ట్ లిస్టులోనే మాకు ఇరవై ఎనిమిది ఇండ్లు వచ్చినాయి. ఇరవై ఎనిమిది ఇండ్ల ఒక పన్నెండు శాంక్షన్ కట్టడం జరిగింది ఇప్పటికే. అందులో నాలుగు ఇండ్లు మాత్రం స్లాబ్ లెవెల్ అయిపోయినాయి. ఇది ఫస్ట్ గృహప్రవేశం ఇల్లు. ఈమె పేరు ఇస్నాతి స్వరూప, ఆమె భర్త లేడు, ముగ్గురు పాపలాలకు. గవర్నమెంట్ అంటే మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారంగా వాళ్ళ పిల్లలకు వాళ్ళకి అందరూ కలిసి మా ఎమ్మెల్యే గారే వచ్చి బట్టలు పెట్టడం జరిగింది. అసలు ఇది ఒక నేనే ఊహించుకుంటున్నా నా సొంత ఇల్లు గృహప్రవేశం అయినట్టుగా సంతోషం అవుతుంది నాకైతే. ఎందుకంటే అంటే ఈక్వల్గా నాకు ఒక ఎమోషన్ అన్నట్టుగా అది సొంత ఇల్లుగా. అంటే ఇది మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవాలి ఈ న్యూస్, ఎందుకంటే యావత్ తెలంగాణ మొత్తం సంతోషపడేటటువంటి పని చేసింది ఈమె. భర్త లేకున్నా కష్టపడి మా ఊరుకు మంచి పేరు తీసుకురావడం కూడా ఈమె కూడా ఒక సంతో కష్టం చేసినట్టు. ఎందుకంటే మన జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ మాది, జిల్లాలోనే ఫస్ట్ విలేజ్ గృహప్రవేశం చేసుకోవడం అంటే చాలా సంతోషమైన విషయం ఇది మాకు. మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు వచ్చి ఒక మాట చెప్పాడు, హాజిపల్లికి ఎలాంటి సమస్య వచ్చినా నాకు ఒక తెల్ల కాగితం మీద రాసియగలరు అని చెప్తున్నాడు. అంటే ఆయన ఈ ఊరు అంటేనే ఆయనకు చాలా ఇష్టం. ఇంతకుముందుకే మేము అవార్డులు తెచ్చుకున్నాం. ఇంతకుముందుకు మా సీనాన్న సింగారం శ్రీనివాస్ ఉండే, మా జంగమ్మ గారు ఉండే, అప్పుడు మాకు అవార్డు వచ్చింది. తర్వాత ఒక మళ్ళీ ఏడెనిమిది పదేళ్ళు కొంచెం అటు ఇటు అయింది. మళ్ళీ ఈ ఊరును ఒక సిస్టమ్ తోటి ఒక సిద్ధశుద్ధితోటి ముందరికి తీసుకుపోవాలనే ఆలోచన మాకుంది, గ్రామస్తులకు ఉన్నది, అందరికి ఉన్నది. ఈ ఊరును ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మొన్ననే సీఎం గారు మండల్లో ఒక విలేజ్ని పెట్టమని చెప్పారు. మా ఎమ్మెల్యే గారు ఏం చేసిండు, హాజిపల్లినే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అది. ఎందుకంటే ఇది ముందే ఆదర్శ గ్రామం, అందులో పైలట్ ప్రాజెక్టు. ఇప్పుడు వచ్చిన C M special secretary Ajit Reddy అని వచ్చిండు, ఆయన మాకు ఫైబర్ నెట్ వాళ్ళు రెండు వందల డెబ్బై కడపలకు ఇంటర్నెట్ అనేది మొత్తం ఫ్రీ ఇచ్చి ఇప్పుడు ఫ్రీ నడుస్తుంది. ఏడు నెలలు అవుతుంది ఇప్పటికీ ఫ్రీగానే, ఎవరు ఒక రూపాయి కట్టట్లా. అది కూడా మాకు మంచి పని అయిపోయింది. అతి త్వరలోనే ఒక ఖుష్కబూర్ చెప్పబోతున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు చెప్పలేడు కానీ నాకు తెలుసు అది. ఈ షాద్నగర్ టు కిషన్ నగర్ వరకు ఈ రోడ్ అనేది నాకు తెలిసి మంత్ ఎండింగ్లో కంపల్సరీ కొబ్బరికాయ కొడతాడు, రోడ్డు పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం.
హాజిపల్లి గ్రామము మూడో వార్డు మెంబరు, మాజీ వార్డు మెంబర్ నేను. ఈరోజు మా ఊర్లో స్వరూప ఇస్నాత్ స్వరూపకి సొంతింటి కల నెరవేరినందుకు మా గ్రామం తరపున, మా బాడీ తరపున మేము కాంగ్రెస్ కార్యకర్తలం అందరం ఆమె వెనుకుండి అన్నీ ఏమన్నా చూసుకొని అన్నీ చేసినాం కాబట్టి ఆమె ఈరోజు ఆ సొంతింటి కల నెరవేరింది. ఆమెకు ఎన్నో రూల్స్ అంది, అది అది అత్యాశగానే ఉండే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, మన ఎమ్మెల్యే శంకరన్న వల్ల, మా గ్రామంలో ఉన్న దర్శన్ అన్న వల్ల, మా అందరు కాంగ్రెస్ కార్యకర్తల వల్ల ఈరోజు ఆమె సొంతింటి కల నెరవేరింది.
అందరు సహకారం.
ఇందుకు మేము అందరం మా గ్రామం తరపున అందరం చాలా సంతోషంగా ఉన్నాం.
దర్శన్ మామ సహకారంతో శంకరన్న ఈ సొంతం ఇల్లు కల నెరవే నెరవేర్చుకోవడం జరిగింది. మాది కూడా ఎటువంటి బిల్లులు కూడా ఎటువంటి ఆపకుండా బిల్లులు పడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది ఇల్లు కట్టుకోవడం. బీజేపీ కార్యకర్తనైనా కూడా పార్టీలకు అతీతంగా ఇల్లు ఇవ్వడం జరిగింది. దర్శన్ మామ గారి సహకారంతో శంకరన్న పార్టీలకు అతీతంగా పార్టీలను చూడకుండా నేను బీజేపీ కార్యకర్తనైనా కూడా ఎటువంటి ద్వే ద్వేషం లేకుండా ఎటువంటి అది లేకుండా ఇల్లులు ఇవ్వడం జరిగింది.